భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్నా ఏమండి, మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా, ఏది కావాలి?
తెలుగు.
నా బుక్ ఇస్తా, చదవండి. నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒకరోజు కలువు. భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను, ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్లో, మీరే విలన్ అని.
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ. దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన కంకర్రాళ్ళు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ.
ఓకే.
పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టవచ్చు అని నా మనుషులు వెళ్తే నేను అటువంటి చంపించేస్తాను. నేను ఆ గవర్నర్కి చెప్పాడు. గవర్నర్ నన్ను పిలిచి అడిగాడు, చంపించేస్తే నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి, వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను. మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో, మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు, ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు, ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు, మనం ఏం చేస్తాం అని చెప్పిన గవర్నర్ చెప్పి. కనుక అదేదో కొంతమంది మనుషులు కొంతమంది మనుషులు ఇష్టపడతారు, కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకడ్డా వస్తున్నామని దుర్భాషలు ఆడుతారు. మనమే ఆడారు అలా తెలివిగలాడు అక్కడ ఉండకూడదు, పార్టీ వాడు సృష్టించాడు, అమ్మో వీడు ఉండకూడదు, నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు, వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు, నేనే పెట్టేశానని అందుకని ఆడికొన్న ఛాన్స్ పోయింది, ఆడి కక్ష.
ఓకే.
ఇలా డెవలప్.
ఇప్పుడు కానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే
సినిమాలు
బాలకృష్ణ గారు మొన్న ఒక అన్స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని వీళ్ళు సమర్థించారు, వీళ్ళు వారసులందరూ.
ఏమన్నా నన్ను కొంచెం చెప్తారా? చెప్తారు, చెప్పకపోతే ఎట్లా? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుని ఎందుకు చెప్తారండి? వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు, మళ్ళీ పార్టీ పగ్గాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇవన్నీ మరి అడగ డబ్బులు ఇవన్నీ ఎట్లా.
ఓకే.